నా పేరు పి హేమలత. నేను కోడూరు స్కూల్లో, గురుకులం స్కూల్లో వర్క్ పీఈటీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నన్ను ఏదో ఒక కారణంగా, నేను సిన్సియర్గానే వర్క్ చేస్తున్నాను, బట్ అప్పటి నుంచి ఏదో ఒక కారణంగా నన్ను ప్రిన్సిపల్ మేడము, నాతో పనిచేసే పీఈటీ మా మౌనిక ఏదో ఒక రకంగా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. నా అంతటా నేనే ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు. నన్ను చాలా వరకు ఇబ్బంది పెట్టి హరాస్ చేస్తున్నారు. ఇంతకుముందు ఆడుదాం ఆంధ్ర స్కీమ్ నుంచి కూడా వాళ్ళిద్దరికి ఏదో లావాదేవీలు ఉన్నాయని ఆ కారణంతో నన్ను అడ్డు పెట్టుకోవాలని చెప్పి చాలా వరకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ నుంచి వచ్చే ప్రతి ఐటెం కానీ ఇంకేదైనా కానీ మొత్తం ప్రిన్సిపల్ మేడము, మౌనిక ఇద్దరు అమ్ముకొని ఆ డబ్బులు ప్రిన్సిపల్ మేడం చేతికి ఇస్తుంది మౌనిక. నన్ను అయితే చాలా వరకు ఇబ్బంది పెడుతున్నారు. నేను వర్క్ చేయట్లేదని, నా డ్యూటీలో ఉండట్లేదని, సండే డ్యూటీస్ చేయట్లేదని చాలా వరకు ఇబ్బంది పెట్టారు. నా నేను వర్క్ చేస్తున్నానా లేదా అని సెక్యూరిటీగా గైడెన్స్ ఇవ్వడానికి, ఎంక్వైరీ చేయడానికి సోమలత అనే ఆమెని, తెలుగు మేడము, ఆమెని ఎంక్వైరీగా పెట్టారు. నా వర్క్ అయితే చాలా వరకు ఇబ్బంది పడుతున్నాను. అందరి ముందు నన్ను చాలా వల్గర్ గా తిట్టారు. మొన్న కూడా డీసీఓ మేడం సోమవారం రోజు విజిట్ చేశారు మా స్కూల్ కి. ఆ రోజు కూడా నా తప్పేమీ నలక లేకుండా, నా ప్రమేయం ఏం లేకుండా నన్ను చాలా వరకు వల్గర్ గా తిట్టారు. ఈ విషయం స్టాఫ్ అందరికీ తెలుసు. కావాలంటే మీరు అందరినీ పర్సనల్ గా మాట్లాడి ఎంక్వైరీ చేయండి. నా తప్పు ఏమీ లేకుండా నన్ను ఇమీడియట్ గా నన్ను సస్పెండ్ చేశారు కాబట్టి నాకు కారణం ఏంటో తెలియాలి. నన్ను నైట్ నైట్ కి నన్ను పంపించేసేశారు. ప్రిన్సిపల్ మేడము, వాళ్ళ కూతురు, వాళ్ళందరూ నా మీదకి, మా అమ్మ మీదకి వచ్చి గొడవకు వచ్చారు, నైట్ ఖాళీ చేయమని చెప్పేసి. నా వరకు అయితే నాకు న్యాయం జరగాలని మీ మీడియా ద్వారా ఇది జిల్లా అధికారులకు దృష్టికి వెళ్ళాలని నేను చాలా వరకు కోరుకుంటున్నాను. నాకు న్యాయం జరగాలి.